హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పద్మజ. గుడ్ ఈవినింగ్, శుభ సాయంత్రం. ఇది నా బొమ్మల ప్రయాణం అండి. బొమ్మల కొలువు పెడుతున్నాను కదా, అందుకని కబ్బోర్డ్లోంచి అన్ని బొమ్మలన్నీ తీసి శుభ్రంగా తుడుచుకొని అవి ఎలా సర్దుకుంటున్నానో మీకు చూపిస్తున్నాను. ఇది స్టార్టింగ్ అండి. కబ్బోర్డ్లో తీయటం అది నేను వీడియో తీయలేదు, అందుకే అది పెట్టలేకపోతున్నాను. ఇక్కడ సర్దుతున్నాను కాబట్టి మీకు వీడియో పెడుతున్నాను. కొద్ది కొద్దిగా ఒక్కొక్కటి సర్దుకొని వెళ్తున్నానండి. ఇవన్నీ కూడా ఒక రోజంతా ఇలా సర్దుతున్నాను. అంటే ఇంట్లో పనులు కూడా ఉంటాయి కదండి, అన్ని పనులు చూసుకుంటూ ఇవి మళ్ళీ బొమ్మలన్నీ సర్దుకోవాలని బొమ్మల కొలువుకి దసరా ముందు, నవరాత్రుల ముందు వారం ముందే నేను ఆరంభించాను సర్దుకోవడం అన్నీను. కొద్ది కొద్దిగా సర్దుకుంటూ వెళ్తున్నానండి అన్నీను. కానీ ఇవి కూడా మళ్ళీ మరొకసారి ఇది బాగోలేదని అటు, అటు బాగోలేదని ఇటు కూడా కొన్ని మార్పిడులు చేశాను. నెక్స్ట్ వీడియోలో మీకు అది కూడా చూపిస్తాను. నేను మొత్తం లాస్ట్ వరకు ఎలా సర్దుకున్నానో మీకు చూపిస్తాను. ఇలా కూడా సర్దాను కొండపల్లి బొమ్మలు అవన్నీ. ఇవేమో మా పర్లాకేమిటి షాన్ అండి. ఇది కొమ్ము బొమ్మలు అంటారు, హార్న్ వర్క్. చాలా కష్టం అండి చేయటం అవి. అవి కూడా మళ్ళీ నెక్స్ట్ ఇంకా సర్దాను, అవి కనిపించట్లేదనేసి. అమ్మవారికి ఇంకా సర్దలేదు కదా, ఇంకా అలా ఉంచాను. శివపార్వతులు ఇవి. ఈ కొమ్ము కొండపల్లి బొమ్మలన్నీ చూడండి ఎలా సర్దానో ఇటు సైడు. కానీ ఇవి కూడా మార్పిడి చేశానండి, మరొక వీడియోలో అది ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. కొద్ది కొద్దిగా సర్దుకుంటూ వెళ్ళానండి. వారం రోజులు పట్టింది కొద్ది కొద్దిగా సర్దేటప్పటికి నాకు. కబ్బోర్డ్లో తీయాలి, అవన్నీ శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత అవన్నీ సర్దుకొక్కటి సర్ది ఎక్కడ ఏంటి సర్దాలి, ఎక్కడ ఏ థీమ్ పెట్టాలి, వీళ్ళందరినీ ఒక దగ్గర చేర్చాను. కొండపల్లి వాళ్ళందరికీ ఒక దగ్గర చేర్చానండి. చాలా బొమ్మలు చెదలు తినేసాయి అట్టపెట్టెల్లో ఉంచితే, అందుకని ఈసారి అట్టపెట్టెల్లో ఉంచకుండా అన్నీ కబ్బోర్డ్లో పెట్టేశానండి. మొత్తం అంతా కబ్బోర్డ్లో అయితే నీట్గా ఉన్నాయి. జగన్నాథ్ చూడండి ఎలా చూస్తున్నారో, మా ఫ్రెండ్ పంపించారు, బరంపూర్ ఫ్రెండ్. ఈ టెడ్డీస్ అన్నీ నేను కుట్టుకున్నవేనండి, నా హ్యాండ్ మేడ్ అవన్నీ కూడా నేనే కుట్టుకున్నాను. అవి కూడా కొండపల్లి ఇవేనండి, అరటిపళ్ళు. ఇవి కూడా ఫ్రూట్స్ కొండపల్లి. మరొక వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే.